Swamiye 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 swamiye.
అందరికీ నమస్తే. swamiye saranam ayyappa. ఇరుముడి కట్టుకున్న తర్వాత ఎరుమేలి నుంచి పంబకి వెళ్ళే మార్గంలో ఎరుమేలి వచ్చాము. ఎరుమేలిలో పేటతుల్లి ఆడి స్వామి శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్పని దర్శించుకుని పంబకి చేరుకుంటాం. ఇప్పుడైతే మేమందరం కలిసి పేటతుల్లి ఆడడానికి వెళ్తున్నాం అందరము. ఇదే శ్రీ పేట ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి టెంపుల్. ఇక్కడి నుంచి స్వామిని దర్శించుకొని పాదయాత్ర మొదలు పెడతారన్నమాట ఇక్కడి నుంచే. స్వాములందరూ కలిసి ఇక్కడికి వచ్చి ఈ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామిని దర్శించుకున్న తర్వాత తలప్పరమాల అంటే మాల వేసుకొని ఇక్కడి నుంచి పాదయాత్ర మొదలు పెడతారని చెప్పాను కదా. అయితే మణికంఠుడు అంటే అయ్యప్ప స్వామి తన అమ్మకి తలనొప్పిగా ఉంటే పులిపాలు తీసుకురమ్మని చెప్తుంటే దారి మధ్యలో వెళ్తుంటే అడవి మధ్యలో, ఆ అడవి మధ్యలో ఇక్కడే విశ్రాంతి తీసుకోవడం చెప్పేసి పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ తలప్పరమాలలో అయ్యప్ప స్వామి విశ్రాంతి తీసుకున్నాడు అనేది ఇక్కడ ఒక ఆధారం. అందుకనే ఇక్కడ అయ్యప్ప స్వామిని స్వాములందరూ ఇక్కడ విశ్రాంతి తీసుకుంటారని చెప్పేసి ప్రసిద్ధి. ఈ పెట్ట అయ్యప్ప స్వామి టెంపుల్ అనేది ఒక చిన్న ముఖ్యమైన ప్రదేశం అన్నమాట ఇది. ఇక్కడి నుంచి నెక్స్ట్ వావర్ మసీద్కి వెళ్ళిపోతున్నాము.
ఇదే వావర్ స్వామి మసీదు చూస్తున్నారు కదా. వావర్ వావర్ అంటే భక్తితో అందరం స్వాములందరం కలిసి వావర్ స్వామి వావర్ స్వామి అంటాము. ఈ వావర్ స్వామి అరబ్ పాలక దండయాత్రకుడు అన్నమాట. ఇతను అరబ్ దేశం నుంచి వచ్చి ఈ పాండ్య రాజ్యాన్ని జయించడానికి వస్తున్న టైంలో అయ్యప్ప స్వామి ఇతనికి కనిపించి, నువ్వు చూస్తుందంతా ఎంత మాయ, నువ్వు సంపద కోసం వస్తున్నావు, ఈ సంపద అంతా ఏమీ లేదు అని చెప్పి స్వామివారికి కృతజ్ఞుడవుతాడు. అలా మిత్రుడవుతాడు. ఇక ఇక్కడి నుంచి స్నానం చేసి స్వామిని దర్శించుకొని పంబకైతే ప్రయాణం అవుతున్నాము. చుట్టూ ప్రకృతి, ఈ శీతాకాలంలో ఎటు చూసినా చెట్లు, అందమైన ప్రకృతితో నిండుతూ ఈ ప్రయాణం అయితే శబరియాత్ర అనేది చాలా ఉల్లాసంగా ఆనందంగా అనిపించింది. ఎటు చూసినా పైనాపిల్ తోటలన్నీ కనిపిస్తున్నాయి. చుట్టూ ఆ కొండలోయల్లోటి ఆ పంట పొలాలు, ఈ పంబా నది అనేది మార్గమధ్యంలో కనిపిస్తూ ఆహ్లాదకరంగా ఉంది. అలా నీ పంబకి ముందు నీలక్కల్ టెంపుల్, ఇదే నీలక్కల్ టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్. ఈ నీలక్కల్ టెంపుల్లో పార్కింగ్ చేసేసి మేము బస్ పార్కింగ్ చేసేసి ఈ గవర్నమెంట్ యొక్క బస్సులోకి వెళ్ళి పంబకి బయలుదేరుతున్నాము. మా స్వాములందరం కలిసి మేమందరం కలిసి ఈ బస్సులో ప్రయాణిస్తున్నాము. సో పంబ ఇక్కడ నుంచి ఈ నీలక్కల్ టెంపుల్ నుంచి పంబకి, అలాగే పంబ నుంచి నీలక్కల్కి బస్సు అనేది ఉంటుంది. బస్ టికెట్ వచ్చేసి నీలక్కల్ నుంచి పంబకి 50 రూపాయలు పడుతుంది పర్ పర్సన్.
కొండల స్వామి.
స్వాములందరం కలిసి అలా పార్కింగ్ నుంచి ఈ పంబకి తిరుగు ప్రయాణంలో చాలా అనుభూతులు అనేవి ఆ అడవిలో, ఆ అరణ్యంలో చాలా అందంగా అంటే అందంగా కనిపించింది. చుట్టూ ప్రకృతి, సెలయేర్లు, నీళ్లు చాలా అనుభూతిని కలిగించాయి. ఇక పంబకైతే వెళ్తున్నాము. ఇదే పంబా నది. స్వాములందరం కలిసి ఇక్కడ స్నానమాచరించి మన యొక్క ఇరుముళ్ళు తెచ్చుకొని, ఇరుముళ్ళు తెచ్చుకుంటాం కదా, ఆ ఇరుముళ్ళకి హారతి సమర్పించి ఇక నెత్తిన పెట్టుకొని స్వామివారి దర్శనం కోసం మేమందరం కలిసి పయనమైతే సాగించాము. ఇలా స్వాములందరం కలిసి వేల మంది భక్తులతో, వేలాది మంది భక్తులతో నిత్యం కిటకిటలాడుతూ ఈ పంబా నది అనేది చాలా పవిత్రంగా ఉంటుంది. ఇక్కడ పంబా నదిలో అనేది నిత్యం ప్రవహిస్తూనే ఉంటుంది ఎల్లప్పుడూ ఈ పంబా నది.
కన్నెమూల మహాగణపతి పైకి వెళ్తున్నాము, మెట్ల పైకి. మెట్లు.
చూసుకుంటే పుణ్యమి పూనకవనం అంటే పందలరాజు అడవికి వెళ్తుంటే మార్గమధ్యంలో ఇలా చిన్న అరుపు, బాలుని చిన్న అరుపుతోటి ఆ చిన్న బాలుడు వెతుక్కుంటూ అలా పందలరాజు అగస్త్య మహర్షి ఇలా వెళ్తూ ఉంటారు. ఆ దర్శనం అది. శ్రీ కన్నెమూల మహాగణపతి యొక్క దేవాలయము. ఇక్కడి నుంచి స్వామివారిని దర్శించుకొని ప్రయాణం అవుతున్నాము.
ఇక్కడి నుంచి కన్నెమూల మహాగణపతికి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా స్వామిని దర్శించుకోవడానికి పయనమవుతున్నాము. ఈ కన్నెమూల మహాగణపతిని దర్శించుకున్న తర్వాత కొంచెం దూరంలో ఈ చెకింగ్ అనేది ఉంటుంది. మన ఆధారు, మన విర్చువల్ టికెట్ బుకింగ్ ఐడి ఉంటుంది కదా, దాన్ని చెక్ చేసుకొని పంపించేస్తారు.
అంతే ఇక. ఇప్పుడు వచ్చేసి నీలిమల టాప్లో ఉన్నాము. ఇందాక బాటమ్ ఎక్కేసాము, ఇప్పుడు నీలిమల టాప్లో ఉన్నాము. ఇంకా చూస్తున్నారు కదా రష్ ఎలా ఉందో. స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నాము, ఎక్కడ ఆగకుండా. టాయిలెట్స్ చూసుకుంటే టాయిలెట్స్ కూడా బాగానే ఉన్నాయి. ఇంకా 2.8 కిలోమీటర్స్ ఉంది స్వామిని చేరుకోవడానికి. ఇక్కడ అన్నీ అందుబాటులోనే ఉన్నాయి. పుచ్చకాయలు, కీరా, గ్లూకోండి. సో గ్లూకోండి తీసుకోవడం వల్ల రొప్ప అయితే ఏదైతే ఉందో, ఆయాసం ఉందో అది వెంటనే వెంటనే వెంట వెంటనే తొందరగా తీసుకుంటే తగ్గిపోతుంది. సో గ్లూకోండి తీసుకోవడానికి ట్రై చేయండి అందరూ. పండ్లు పూలు పండ్లు తీసుకోండి, కీరా తీసుకోండి, జ్యూసులు ఇవన్నీ ఏం తీసుకోకండి. సరేనా? చిన్న చిన్న చినుకులు పడుతూ ఉన్నాయి. ఇంకా 2.2 కిలోమీటర్స్ ఉంది స్వామి దర్శించుకోవడానికి. స్వామి శరంగుత్తి వచ్చాను స్వామి. సో శరంగుత్తి నుంచి కిందకి డౌన్ ఉంటుంది.
స్వామి, కొబ్బరికాయ కొట్టాలి మనం. ఆ? ఇదే శరంగుత్తి. ఇక్కడే కన్యస్వాములు వాళ్ళ యొక్క శరంగుత్తులు గుచ్చుతారు. అంతా వాళ్ళ యొక్క శరంగుత్తులు, కత్తులు గుచ్చుతున్నారు. కత్తులు కూడా ఉన్నాయి స్వామి. శరంగుత్తులు, కత్తులు కూడా గుచ్చుతారు. సో శరం దగ్గర, శరం దగ్గర.
ఓకే, బస్ బంద్ కరో.
ఇప్పుడే తీస్తుంది.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. నాకు తెలియదు కదా, తిప్పలు కూడా తిప్ప అట్లా నిలబడి కొట్టి పోదాం పో, పోదాం పో అని తిప్పింది.
పనికి పోన్నాడు ఖచ్చితంగా ప్రదక్షిణ చేయాలి ఆడ.
లేదు, అట్లే కొట్టింది.
మళ్ళీ ఇప్పుడు వచ్చిన వాళ్ళు అందుకని సగం సగం తెలిసింది నేను తప్పు.
ఇక మా స్వాములు ఫుల్గా అలసిపోయి ఇక 600 మీటర్లు ఉంది స్వామి దర్శనానికి. ఇంకా మెల్లమెల్లగా వస్తున్నాం. చుట్టూ ప్రకృతి అందాలు చూసుకుంటే సూపర్గా ఉన్నాయి. పెద్ద పెద్ద చెట్లు. సన్నిధానం 700 మీటర్లు. స్వామి అయ్యప్ప స్వామి, మా స్వామి గ్లూకోజ్ ఇస్తున్నాడు. స్వామి అయ్యప్ప.
స్వామి శరణం.
స్వామి శరణం. చాలా అయ్యప్ప.
ఇది ఈడ అవసరం లేదు కానీ శరణ గుద్దాకి ఇది, శరణ గుద్దాకి ఇది.
ఓ లాగించాను.
బోల్ ఆగింది.
దమ్మ ఆపుతుంది.
ఆపుతుంది.
దమ్మ బయటికి రాని ఇట్లా. వీడియో.
సో మొత్తానికైతే వచ్చేసాను నేను. నా మూడో పడి ఈరోజు దర్శనం కాబోతుంది గంటస్వామిని. గంటస్వామిని కాబట్టి నా దర్శనం అయిపోతుంది ఈరోజు. ఖాళీగా, అంత ఖాళీగా ఉంది. తొందర తొందరగా దర్శనం చేసుకుంటే తొందర తొందరగా వెళ్ళిపోవచ్చు, తొందరగా ఇక్కడికి వెళ్ళిపోవచ్చు. మా స్వామి
స్వామి, నేను కూడా స్వామితో పాటు తొందరగా వచ్చేసాను.
స్వామియే శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
స్వామి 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 నన్ను జాగ్రత్తగా క్షేమంగా స్వామి నన్ను ఆలయం సన్నిధిలోకి తీసుకొచ్చారు. స్వామి వారి పుణ్యము ఎల్లవేళలా
ఉండాలని మనసారా కోరుకున్నాను స్వామి.
అది
హైలైట్ ఏంటంటే మీకు ఒక విషయం చెప్పాలి.
స్వామి
ఈ స్వామి రెండు సార్లు, ఇది రెండోసారి దర్శనం చేసుకోవడం. ఈ వారంలో రెండు స్వామి రెండోసారి దర్శనం చేసుకోవడం. మా స్వామి నిజంగా ఎంత అదృష్టవంతుడు అంటే అంత అదృష్టవంతుడు ఈ స్వామి. నిజంగా స్వామి శరణం,
అంతా అయ్యప్ప స్వామి వారి పుణ్యము ప్లస్ మా తోటి ఉన్న భక్తులు స్వామి వారి పుణ్యం.
స్వామి శరణం. చిన్న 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 చినుకులు పడుతున్నాయి, మీకు చూపిస్తాను.
స్వామియే శరణమయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప.
అయ్యప్ప
చాలా అంటే చాలా ఖాళీగా ఉంది. నేను వచ్చాను. స్వామి అదృష్టం, తొందర తొందరగా అయిపోతే.
అయ్యప్ప
స్వామియే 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 స్వామియే.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప. స్వామి కొబ్బరికాయ కొబ్బరికాయ
స్వామి కొబ్బరికాయలు ఒకటే ఉంది స్వామి, ఒకటి పైన ఉంది కదా.
కొట్టు. స్వామి
శరణమయ్యప్ప. స్వామి ఫోన్ పై దాంట్లో కలుపుతున్నాడు స్వామి, అర్థమైందా నీకు? పై దాంట్లో కలుపుతున్నాడు, అర్థమైందా నీకు?
ఆడ పోయే వాళ్ళందరూ స్వాములు దర్శనం అయిపోయింది. ఆడ పోయే స్వాములందరూ దర్శనం అయిపోయింది.
ఇదే స్వామివారి సన్నిధి. ఏ జన్మలో ఏ పుణ్యం చేశానో కానీ ఈ జన్మలో నాకు ఈ స్వామివారి అనుగ్రహం మూడోసారి లభించింది. swamiye saranam ayyappa, స్వామి శరణం.
ఓం శ్రీ స్వామియే, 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 ఓం శ్రీ స్వామియే. స్వామి టిఫిన్ అడి పెట్టు, టిఫిన్ అడి పెట్టు.
ఇలా స్వామి దర్శనం అయిన తర్వాత అందరం కలిసి ఒక చోట చేరి మా యొక్క ఇరుముల్లోని నెయ్యి టెంకాయ తీసి అందులో ఉన్న నెయ్యిని స్వామివారికి అభిషేకంగా నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత మిగిలిన కొంచెం నెయ్యిని మా ఇంటికి తీసుకువచ్చి పొంగల్ చేసుకుంటారన్నమాట. ఆ తర్వాత నెయ్యికాయ సమర్పించిన తర్వాత అమ్మవారికి దువ్వెన, గాజులు, అమ్మవారి సామాగ్రి అన్నీ, అలాగే అమ్మవారి కొబ్బరికాయ దొర్లించి అమ్మవారికి సమర్పిస్తాము. ఒకవేళ మీకు నెయ్యి స్వామివారికి సమర్పించిన నెయ్యి లభించకపోతే కింద అక్కడ అభిషేకం కౌంటర్లో మీకు నెయ్యి అనేది దొరుకుతుంది. 100 రూపాయలు, 100 రూపాయలు అన్నమాట ప్యాకెట్.
ఇక్కడ చేస్తుంది ఏంటంటే, ఇక్కడ శని దోషాలు, రాహుకేతు పూజలు ఏమన్నా ఉంటే మొత్తం నశిస్తాయని చెప్పేసి ఇక్కడ నమ్మకం. అందుకని ఇక్కడ అందరూ వారి పేరు గోత్రనామాలు చెప్పించుకొని ఇక్కడ దోషాలన్నీ పోగొట్టుకుంటారు. ఇదే కనిపిస్తున్న ఎదురుగా కనిపిస్తున్నటువంటిది మాలికాపురత్తమ్మ అమ్మవారి ఈ సన్నిధి. ఆ అమ్మవారి దర్శనం అనేది చాలా ఎప్పుడు నాకు దొరకలేదు. ఈ సంవత్సరం మాత్రం నాకు చాలా గంట సేపు అక్కడే ఉన్నా నేను. నెయ్యి తీసుకునే మధ్యలో ఇక్కడ రెయిన్బో అనేది కనిపించడం అనేది విశేషం. చాలా అందంగా ఉంది, బ్యూటిఫుల్. నెయ్యి సమర్పించిన టెంకాయ ఉంది కదా, ఆ టెంకాయలో నెయ్యి తీసిన తర్వాత ఈ టెంకాయలు అనేది ఈ దునిలో వేస్తూ ఉంటారు. ఈ దుని ఎప్పుడు 24/7 ఎప్పుడు నిత్యం నడుస్తూనే ఉంటుంది. సో అయ్యప్ప స్వామి అనుగ్రహం ఎల్లప్పుడూ ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటూ swamiye saranam ayyappa. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వామివారి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ మీ కృష్ణ చైతన్య, swamiye saranam ayyappa.